హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని వాక్యం కీర్తనలు 91వ అధ్యాయాన్ని ఇప్పుడు ధ్యానిద్దాం. మనకి ఏ కష్టం వచ్చినా, శ్రమ అనిపించినా, బాధ అనిపించినా, మనతో ఎవరూ లేరని తెలిసినప్పుడు ఈ కీర్తనలు 91వ అధ్యాయాన్ని చదవండి. దేవుడు మనకి చాలా ధైర్యాన్ని ఇస్తాడు. అలాగే మనతో దేవుడు మాట్లాడతాడు. స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియో చూడండి. ఇప్పుడు ఈ కీర్తనలు 91వ అధ్యాయాన్ని ధ్యానిద్దాం. మహోన్నతుని చాటున నివసించువాడై సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకును దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన నిత్యము కేడెమును డాలునై ఉన్నది. రాత్రివేళ కలుగు భయముకైనను, పగటివేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగముకైనను నీవు భయపడకుందువు. నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకొనియున్నావు. నీకు అపాయమేమీ రాదు. ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. నీవు సింహములను నాగపాములను త్రొక్కెదవు. కొదమ సింహములను భుజగములను అణగద్రొక్కెదవు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతనిని తప్పించెదను. అతడు నా నామము నెరిగినవాడు గనుక నేనతనిని ఘనపరచెదను. అతడు నాకు మొర్రపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. అతని విడిపించి అతని గొప్ప చేసెదను. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరిచెదను. నా రక్షణ అతనికి చూపించెదను. దేవుడు ఈ వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చూసారు కదా ఫ్రెండ్స్, అనుదిన వాక్యాన్ని చదవటం వలన మనం ఎన్నో మేలులు పొందుకుంటాము. అలాగే మనకి మన పిల్లలకి చాలా ఆశీర్వాదకరము. మనకి ఈ వాక్యం ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని దేవుని మాటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.